హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అందరూ మన ఛానల్ని ఫాలో చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు కూడా ఒక మంచి కంటెంట్ అయితే మనం చూడబోతున్నాం. చాలా ఫ్యాషనేట్ ఉద్యోగం, సొసైటీలో మంచి ఫ్యాషనేట్ ఉద్యోగం ఏదైనా ఉంది అంటే ఇంటి దగ్గర ఉండి మంచిగా చక్కగా ఉద్యోగం చేసుకోవచ్చు, ఒక సొసైటీకి ఒక యువతని తయారు చేయొచ్చు, ఈ సొసైటీకి కావలసిన భావి భారత పౌరులను తయారు చేయొచ్చు అనేటువంటి ఉద్యోగం ఏదైనా ఉంది అంటే అది teacher ఉద్యోగం. ఆ teacher ఉద్యోగం అందరూ ఒకప్పుడు ఈ యొక్క teacher ఉద్యోగాన్ని ఏమనేవారంటే బ్రతకడానికి బడిపంతులు అని చెప్పేసి అనేవారు. కానీ నేటి కాలంలో అన్నింటికంటే the best job ఏదైనా ఉందంటే అది టీచర్కి సంబంధించినటువంటి ఉద్యోగం. అటువంటి teacher ఉద్యోగం కోసం చాలా కాలం తర్వాత 2013 తర్వాత మళ్ళీ అంతటి భారీ మొత్తంలో దగ్గర దగ్గరగా 16,347 మరి ఉపాధ్యాయ ఉద్యోగాలను మరి ప్రస్తుత ప్రభుత్వం అయితే భర్తీ చేస్తుంది. చాలా ఫాస్ట్గా భర్తీ చేయడం జరిగింది. ఎగ్జామ్ పెట్టారు. ఎగ్జామ్ పెట్టిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఆల్రెడీ మార్కులు ప్రకటించడం జరిగింది. మెరిట్ లిస్ట్ అయితే పెట్టారు. ఈ రోజున దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లో చాలామంది భయపడుతూ ఉన్నారు, ఏమేమి సర్టిఫికెట్లు కావాలని. అందరికీ కూడా పర్సనల్గా అయితే మెసేజ్ పంపించారు. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా మెసేజ్లు పెట్టారు, ఈ రోజున కౌన్సిలింగ్ ఉంటుందని చెప్పేసి. దానికి సంబంధించినటువంటి ఏ ఏ సర్టిఫికెట్లు పట్టుకెళ్ళాలో ఒకసారి నేను చెప్తాను చూడండి. ఏదైతే టెట్ అప్లై చేసామో ఆ టెట్ అప్లై చేసినటువంటి దానికి సంబంధించినటువంటి వివరాలు, దానికి సంబంధించినటువంటి టెట్కి సంబంధించినటువంటి వివరాలు, హాల్ టికెట్కి సంబంధించింది. అదేవిధంగా ర్యాంక్ కార్డు, చాలామంది 2-3 టెట్లు రాసిన వాళ్ళు ఉంటారు. ఆ విధంగా 2-3 టెట్లు ఎవరైతే రాశారో ఆ 2-3 టెట్లు రాసిన వాళ్ళు కూడా దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్, దానికి సంబంధించినటువంటి మార్క్ లీట్కి సంబంధించినటువంటి ఆ సర్టిఫికెట్స్ అయితే మనం క్యారీ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే DSC అప్లై చేశారో ఆ DSC అప్లై చేసినటువంటి అప్లికేషను, దానికి సంబంధించినటువంటి DSCకి సంబంధించినటువంటి హాల్ టికెట్, ఆ DSCకి సంబంధించినటువంటి ర్యాంక్ కార్డు ప్రస్తుతం ఏదైతే మార్కులు ప్రకటించారో ఈ పట్టుకుని వెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా స్టడీ సర్టిఫికెట్ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు, ఫస్ట్ నుంచి 10th class వరకు స్టడీ సర్టిఫికెట్లు అయితే క్యారీ చేయాలి. ఎక్కడైతే మనం 4 ఇయర్స్ కంటిన్యూగా మనం చదువుతామో ఆ చదివినటువంటి ఏరియాని మరి లోకల్ క్యాండిడేట్గా ఏమంటామంటే దాన్ని అక్కడే local residency certificate, native place అంటాం కదా, ఆ నేటివ్ ప్లేస్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు. అదేవిధంగా 10వ తరగతి 10th క్లాస్కి సంబంధించినటువంటి మార్క్ లిస్టు, దానికి సంబంధించినటువంటి జిరాక్స్లు, ఇంటర్మీడియట్ చదివితే ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు, దానికి సంబంధించినటువంటి జిరాక్స్లు, డిగ్రీ చేసిన వాళ్ళు డిగ్రీకి సంబంధించిన సర్టిఫికేట్లు, దానికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సర్టిఫికేట్లు, అదేవిధంగా పీజీ చేసిన వాళ్ళు పీజీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు, దానికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికెట్, అదేవిధంగా చాలామందికి ఆధార్ కార్డు సంబంధించినటువంటి జిరాక్స్లు, ఇంకా ఆధార్ కార్డు, ఇంకా రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఇటువంటి అన్నీ కూడా, అదేవిధంగా ఫోటోలకు సంబంధించింది ప్రతిదీ కూడా ఒక సీక్వెల్లో పెట్టుకోవాలి. ఒకవేళ మనం కాక ఈ సర్టిఫికెట్లు కాక క్యారీ చేయలేదనుకో మనల్ని పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టి ముందు ఈ సర్టిఫికెట్లు అయితే ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళని ముందు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ ఈ విధంగా అయితే చేస్తారు. కాబట్టి మనమైతే ఎక్కడైతే డైట్ చేశారో, డైట్ SGTకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు డైట్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు, డైట్కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ సర్టిఫికెట్స్, దానికి సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికెట్లు అన్నీ కూడా అన్నీ క్యారీ చేయాలి, ఎవరైతే బీఈడీ చేశారో బీఈడీకి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు, ఆ బీఈడీకి సంబంధించినటువంటి ఆ ప్రొవిజనల్ సర్టిఫికెట్స్, దానికి సంబంధించిన స్టడీ సర్టిఫికెట్లు అన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలి. ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లో మరి వాళ్ళు ఏమడుగుతారో తెలియదు కాబట్టి ఆల్మోస్ట్ దానికి సంబంధించి ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. ఇంకా కొంతమంది అయితే PET teacher చేసిన వాళ్ళు ఉంటారు. ఆ పీఈటీ చేసిన వాళ్ళు పీఈటీకి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఓ ఫైల్లో పెట్టుకోవాలి, అన్నీ ఆర్డర్ ప్రకారం పెట్టుకోవాలి. ఇంకా పండిట్స్ ఉంటారు, తెలుగు పండిట్స్, హిందీ పండిట్స్, ఇలాగ లాంగ్వేజ్ పండిట్స్, ఎవరైతే ఇంకా లాంగ్వేజ్ పండిట్స్ ఇవన్నీ కూడా దానికి సంబంధించినటువంటి ఆల్ సర్టిఫికెట్స్, టెట్ ఎన్నిసార్లు అయితే మనం టెట్ రాసామో ఆ టెట్ రాసిన దాంట్లో ఏదైతే బెస్ట్ మార్కులు వచ్చాయో మనకి ఆ మంచి మార్కులు వచ్చినటువంటి ఆ సర్టిఫికెట్లు అన్నీ కూడా మనం క్యారీ చేయాలి. ఆ విధంగా క్యారీ చేసిన తర్వాత మన సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరిగిన తర్వాత మాన్యువల్ కౌన్సిలింగ్ జరుగుద్ది. ఎక్కడ మనం పోస్టింగ్ ఇస్తారు, ఎక్కడ ఏంటి అనే దానికి సంబంధించినటువంటి మాన్యువల్ కౌన్సిలింగ్లో అయితే ఎవరైతే డిఈఓ ఉన్నారో ఆ డిఈఓ ఆఫీస్ దగ్గర మనకైతే వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది, మెసేజ్ పెడతారు. ఆ మెసేజ్ ప్రకారం మనము కౌన్సిలింగ్, మాన్యువల్ కౌన్సిలింగ్కి అయితే వెళ్ళాలి. మాన్యువల్ కౌన్సిలింగ్ ఏముంటుందంటే మనకే సంబంధించినటువంటి ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక స్కూల్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. మన దగ్గర ప్రాంతంలో ఏ వేకెన్సీస్ ఉన్నాయి, ఏ స్కూల్కు మన దగ్గరగా ఉంటుంది, అనుకోకుండా ఉంటుంది, అటువంటి అన్నీ కూడా ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఆ వేకెన్సీకి సంబంధించినటువంటి అన్నీ కూడా డిస్ప్లేలో డిఈఓ ఆఫీస్లో వాళ్ళైతే ప్లే చేస్తారు. అలా డిఈఓ ఆఫీస్లో ప్లే చేసినప్పుడు మన ఏరియాకి ఏదైతే దగ్గరకు ఉందో, అనుకుగా ఉందో, వాకబుల్ డిస్టెన్స్ ఉందో, లేకపోతే బండి మీద వెళ్ళి వచ్చేయడానికి ఈజీగా ఉందో అటువంటి దానికి వెళ్ళి ఈజీగా మనం అక్కడికి వెళ్ళి కౌన్సిలింగ్ వెళ్ళి మనకి అనుకూలమైనటువంటి స్కూలు, దగ్గరకు ఉన్నటువంటి స్కూలు, కొంచెం ఫెసిలిటీస్ అన్ని ఉన్నటువంటి స్కూల్ ఎక్కడైతే ఉందో అటువంటి స్కూల్ని చాలామంది సెలెక్ట్ చేసుకోవడానికి ఇష్టపడతారు. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలంటే అటువంటి స్కూల్ కోసం ముందే ప్రిపరేషన్ చేసుకుని ముందుగానే మన పక్కన ఉన్నటువంటి స్కూల్స్ ఎలాగున్నాయి, ఏంటి సంబంధించినటువంటి వాతావరణం ఏంటి, అక్కడ పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఏంటి, అవన్నీ కూడా మనం ముందుగానే ప్రీ ప్లాన్ చేసుకుని ఈ విధంగా అయితే మొత్తం సిద్ధపాటు కలిగి ఉండాలి. అలా మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. మనకు నచ్చినటువంటి స్కూల్ని మనకు ఒకవేళ ఆ రోజున వేకెన్సీలో చూపిస్తే దానికి మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం, సెకండ్ ప్రిఫరెన్స్, థర్డ్ ప్రిఫరెన్స్, ఇలాగ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ పోతాం. కాబట్టి కౌన్సిలింగ్ అనేది ఈరోజు ప్రారంభమవుతుంది. మీరందరూ కూడా ఎటువంటి భయం లేకుండా ఎంతో కష్టపడి ఈ రోజున మరి ఎన్నో ఏళ్ల నిరీక్షణకి తెరపడింది. కాబట్టి మీరు అందరూ కూడా సర్టిఫికెట్లన్నీ ఆర్డర్లో సీక్వెన్స్లో ఏదైతే ప్రకటించారో, ఏదైతే పట్టుకుని రమ్మని మెసేజ్ పెట్టారో అవన్నీ కూడా ఒక సీక్వెల్లో పెట్టుకుని మీరైతే కౌన్సిలింగ్ వెళ్ళండి. మీ అందరికీ కూడా మరొకసారి ఆల్ the best. మంచి భవిష్యత్తునిచ్చేటువంటి విద్యార్థులను మీరు తయారు చేయబోతున్నారు. మీరు మీ ఉద్యోగంలో ఎటువంటి నిష్పక్షపాతం లేకుండా మంచిగా అన్ని స్కిల్స్, ఇంగ్లీష్ నాలెడ్జ్, అన్ని స్కిల్స్ని మీరు పెంపొందించుకొని మంచిగా భావి భారత పౌరులను తీర్చిదిద్దుతారని మరొకసారి మీ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి అయితే మన వీడియోలను షేర్ చేయండి. Thank you for watching.